హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ మీరు అందరూ బాగుండాలి, నా వీడియోలు చూడాలి, లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈరోజు వీడియో ఏంటంటే మన దివికి రోజు స్కూల్ లేదు, సో బోరు కొడుతుందట, అందుకే kiddybank వీడియో తీద్దాం అన్నది. ఓకే అని ఈరోజు అయితే మొత్తం ముహూర్తం కుదిరింది, ఓపెన్ చేస్తున్నాం. దాదాపుగా వన్ ఇయర్ అవుతుంది మనీ కలెక్ట్ చేసుకోబట్టి. ఈ అలవాటు దివి స్నిక్కీకి ఇద్దరికి అలవాటు చేసిన మనీ దాచుకోవడం. దివి ఇలా దాచుకున్న డబ్బులతో ఒకసారి గోల్డ్ ఇయర్ రింగ్స్ కొన్నది తీసుకున్నాం, ఒకసారి సైకిల్ తీసుకున్నాం. తను కలెక్ట్ చేసుకున్న డబ్బులతో తనే గిఫ్ట్ చేసుకుంటుంది. గోల్డ్ ఇయర్ రింగ్స్ తీసుకున్న వీడియో కూడా ఉంది, ఒకసారి చూడండి, చెక్ చేయండి, నచ్చితే లైక్ కూడా చేసుకోర్రి. ఇలా దాచుకోవడం చాలా మంచి అలవాటు అని అయితే నేనైతే నమ్ముతా. ఇలా కిడ్డీ బ్యాంకుల్లో వేసుకోవడం దివిని చూసి మా రిలేటివ్స్లో కిడ్స్ అందరూ దాదాపుగా ఇట్లనే కలెక్ట్ చేసుకుంటారు. ఈ విషయంకైతే నాకైతే చాలా సంతోషం. ఈ మనీ ఎక్కడి అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిన్ని, అమ్మమ్మ వాళ్ళు, అమ్మ, మా అమ్మ, మా నాన్న, అప్పుడప్పుడు వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులన్నీ ఇట్లా దాంట్లో కలెక్ట్ చేసుకునేది. ఇది దివికి బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది, థర్డ్ బర్త్డేకి. మాకు బాగా దగ్గర అనుకున్న మనిషి గిఫ్ట్ చేసిర్రు, కానీ ఇప్పుడు చాలా దూరం అయిపోయింది అన్నట్టుగా. ఒకటి రెండు సార్లు డబ్బులు నేను కూడా కొట్టేసిన అన్నట్టుగా దానిలో నుండి. ఇలా దాయడం వల్ల ఏదో పెద్ద మనం కుబేర్లం అయిపోతామని కా చెప్పలేను, కానీ ఒక్క రూపాయి అయినా పైసలే, లక్ష రూపాయలైనా పైసలే అని నా అభిప్రాయం. నేను ఎప్పుడైనా సారీస్, డ్రెస్సెస్ చూస్తూ అబ్బా ఇది బాగుంది తీసుకోవాలి కానీ డబ్బులు లేవని అన్నాను అనుకో, అంతలోనే వాళ్ళు ఇద్దరు అమ్మ నా కిడ్డీ బ్యాంకులు ఉన్నాయి తీసుకో, వాడుకో, కొనుక్కో అని అంటారు. అంతేకాదు వాళ్ళకి ఏమన్నా కావాల్సి వచ్చి మమ్మల్ని అడిగినప్పుడు ఇప్పుడు కాదు డబ్బులు లేవు తర్వాత తీసుకుందాం అన్నా కానీ అమ్మ కిడ్డీ బ్యాంకులు ఉన్నాయిగా దానిలో నుండి తీసేసుకుందాం అంటారు. ఆ వస్తువు ఆ డబ్బులకు వస్తుందో రాదో ఆ సంగతి పక్కన పెడితే వాళ్ళకి ఆ డబ్బులు ఉన్నాయి తీసుకోవచ్చు అనే ధైర్యం అయితే ఉంటుంది అన్నట్టు. అందుకే ఎప్పుడు డబ్బులు కలెక్ట్ చేసి పెట్టుకోవాలి, ఆ మనీతో ఉండే ధైర్యమే వేరు.
రికార్డ్ అయిందా? ఏం తినమన్నా?
ఇగో మ్యామ్ మా సెటప్ చూడు రేట్ల చేసినాము. ఓపెన్
ఏకంగా దున్నకుండా చేసి
ఓ మస్తు ఫుల్. ఒక్క నిమిషం, ఇట్లా మొత్తం ఇట్లా వంచు సైడ్కి.
अरे ये क्या?
దానిలో కవర్ ఉంటుంది. లాస్ట్ టైం మనం అది చేసినాం కదా.
అయ్యో అయ్యో.
ఓ గాలి, గాలికి ఘోరంగా ఇగో కొట్టుకుపోతున్నాయి మనీ. అయ్యో అయ్యో అయ్యో, ఓ my God, money కొట్టుకోపోతున్నాయి ఇక్కడ ఘోరంగా. ఇగో గాలి వస్తుంది, ఆగు,
Two hundred two hundred rupees కొట్టుకోవేటి అమ్మ.
గాలి వస్తుంది ఘోరంగా. మేము టెర్రస్ పైన ఉన్నాం అన్నట్టుగా, తెలుస్తుందా మీకు? ఇదిగో లాస్ట్ టైం మళ్ళీ స్కూల్ స్కూల్లో టీచరు కౌంట్ చేయమన్నది కదా, అప్పుడు మళ్ళీ అట్లనే పెట్టడం ఎందుకని ఇట్లా చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి మళ్ళీ దాంట్లోనే పెట్టినాం, కానీ మళ్ళీ తీయలేదు అన్నట్టుగా. ఇగో ఇంత మనీ అయింది.
అమ్మ ఫైవ్ హండ్రెడ్ నోట్స్ టూ ఉన్నాయి.
ఈ ఐదు వందల నోటు చూడగానే ఈ పాటలు అవి మనకు సెట్ కావు, కానీ ఇలా ప్యాకెట్లలో డబ్బులు ప్యాక్ చేసి పెట్టడానికి ఏంది అని అంటే, దివి లాస్ట్ ఇయర్ వాళ్ళ మ్యాథ్స్ టీచరు మీ కిడ్డీ బ్యాంకులో ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, ఎన్ని నోట్లు ఉన్నాయో కౌంట్ చేసుకొని రండి అని చెప్పిండ్రు. అట్లా చెప్పడం వల్ల అప్పుడు తీసి కౌంట్ చేసినాం. మళ్ళీ వట్టిగేయడం ఎందుకు, ఇట్లా ప్యాక్ చేసి పెట్టేద్దాం, బయట ఉంటే ఒకవేళ ఖర్చు అయిపోతాయి అన్న థాట్తోని అట్లా పెట్టినాం. దివిని చూసి నేను కూడా ఒక kiddybank తెచ్చుకున్నా. కొన్ని రోజులు మంచిగానే కలెక్ట్ చేసుకున్న, మా ఆయన దగ్గర నుండి కొట్టేసుకుంటాను లేసుకున్నా. కానీ కొన్ని రోజుల తర్వాత పానం ఆగక ఓపెన్ చేసేసి దానిలో డబ్బులు అన్నీ ఖర్చు పెట్టేసుకున్నా అన్నట్టుగా. అట్లా ఉంటుంది మనతోటి. ఇప్పుడు అందులో నుండి ఓపెన్ చేసిన మనీ అంతా దివి మంచిగా మడత పెడుతుంది. కాకపోతే అన్నీ అతుక్కుపోయినాయి, ఒకటికొకటి అస్సలు వస్తలేవు. మీరు డబ్బులు ఇట్లా దాచిపెట్టుకుంటే కొంచెం జాగ్రత్తగా దాచిపెట్టుకోండి. కొందరు చెదలు పట్టుడు, కొందరికి ఎలకలు కొట్టుడు అట్లాంటివి జరుగుతున్నాయి. చూసుకుంటే దాచిపెట్టుకోండి. మట్టి కుండలల్లో అయితే మరీ చెదలు పట్టేస్తాయి. సరే, ఈ మనీతోని అసలు ఏం చేస్తాము అన్నది కూడా ఐడియా లేదు. వాటిని ఎట్లా ఖర్చు పెట్టుడు, ఏం చేసుడు, ఏం తీసుకుంటామో కూడా అసలు గుర్తులేదు, ఐడియా లేదు. మీకే ఏం చేస్తే బాగుంటుందో మీరు కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే అదే పని చేస్తాము. కానీ గోల్డ్ అయితే వచ్చే పరిస్థితి లేదు, గోల్డ్ తీసుకునే సమస్యే లేదు. ఇగో వర్షం పడుతుందని వీడియో మధ్యలోనే అన్నీ తీసుకొని తట్టబుట్ట సర్దుకొని కిందికి వెళ్తాను.
ఇక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడికి వెళ్ళి పోరా.
వర్షం వస్తుందని మొదలుపెట్టిన పనిని ఆపలేం కదా, అందుకే లోపలికి వచ్చి లోపల సెటప్ వేసినాము. ఇట్లా కట్టగట్టి పెట్టి ఒక రబ్బర్ వేసి పెట్టిన ఆ ఐదు వందల రూపాయల నోటుకు ఆ రబ్బర్ మొత్తం మెల్ట్ అయిపోయి అతుక్కుపోయింది. ఆ రబ్బర్ ఎట్లా పోతుందో ఏమో, అసలే ఐదు వందల రూపాయల నోటు, దాన్ని చూస్తే పానం అల్లాడిపోతుంది. దాన్ని ఎట్లా సేల్ చేసుడో ఏమో, మస్తు అది బాగా స్టిక్ అయ్యి ఉంది, అస్సలు పోతలేదు. దాన్ని ఏం చేసుడో మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. లోపల మిగతా నోట్లన్నీ ఎట్లున్నాయా అని అన్నీ ఇప్పేసి అన్నీ మంచి ఒక్కొక్కటి కౌంట్ చేస్తూ ఉన్నాము. అమౌంట్ పైసలు కనబడితే చాలు మనకి ఎక్కలేని అవసరాలు అన్నీ గుర్తొస్తాయి కదా ఆ పైసలతోని. అయితే మాకు లైటింగ్ తక్కువ అయిందని నాకు లైట్ కావాలని అన్నా. నా దివి మంచిగా అమ్మ ఇగో ఈ డబ్బులు ఉన్నాయి కదా వీటితోని లైట్ కొనుక్కో అని చెప్పింది. కానీ వద్దులే, ఆమె దాచుకున్న డబ్బులు ఆమెకే ఖర్చు పెట్టాలి, ఆమె కోసమే అని చెప్పేసి నేను దాని నుండి తీసుకోలేదు. కానీ అప్పుడెప్పుడో తీసుకున్న డబ్బులు ఎప్పుడన్నా ఇస్తలే, సరేనా, దానికి వడ్డీ కలిపి ఇస్తా, మీ ముందే నేను ప్రామిస్ చేస్తాను. చిన్నప్పుడు నేను కూడా దాచుకునేదాన్ని. కాకపోతే నాకు kiddybank అని లేదు, కానీ జస్ట్ మా నాన్న టేబుల్స్ నేర్చుకుంటే ఒక్కొక్క టేబుల్కు ట్వంటీ రూపీస్ అట్లా ఇస్తుండే. అవన్నిటిని దాచుకొని మళ్ళీ వాళ్ళకే ఇస్తుండేదాన్ని. అప్పుడు నాకంటూ అవసరాలు ఏమో అనిపించకపోయేది, అసలు ఏమో ఇట్లా కొనుక్కునేదాన్ని కాదన్నట్టు. అట్లా దాచుకునేదాన్ని, ఇచ్చేసేదాన్ని. చిల్లరే అని తక్కువ అంచనా వేయకుర్రి, చిల్లర డబ్బులు కూడా మస్తు అవుతాయి. ఇప్పుడు ఇవి అన్నీ ఒక వెయ్యి రూపాయల దాకా అవుతాయి. దివి ten rupees coins, five rupees coins అన్నీ పక్కన ఇట్లా లైన్గా పెడుతుంది. మన ఐఫిల్ టవర్లు కడుతుంది. వాటిని తర్వాత నేను కౌంట్ చేస్తాను. అంతలోపే మా స్నీకి లేచిండు, ఇంతసేపు పడుకొని ఉండే వాడు కూడా అడుగుతుండు నా kiddybank ఎప్పుడు ఓపెన్
Seventy,
మనీ పట్టుకోరా స్నీకి ఇవన్నీ.
చేస్తారు అని.
one seventy. Rich rich kids.
Rich కిడ్సా?
One seventy. Yes.
ఎన్ని ఉన్నాయి అవన్నీ? ఎప్పుడైనా ఇంట్లో ఉప్మా టిఫిన్ చేస్తే వీళ్ళు తినరు, వీళ్ళకి నచ్చది. అరే తినాలిరా, మనం మిడిల్ క్లాస్ వాళ్ళం ఉప్మానే తినాలి అని చెప్తాం. మరి రిచ్ వాళ్ళు ఎవరు అని అంటారు. మిడిల్ క్లాస్ అంటే ఏంది, రిచ్ అంటే ఏంది అంటే బాగా డబ్బులు ఉన్నోళ్ళు రిచ్, మనం మిడిల్ క్లాసు అని చెప్పిన. అప్పటి నుండి డబ్బులు వీడికి ఎక్కువ కనబడ్డాయి అనుకో రిచ్ అనే సౌండ్ వస్తుంది అన్నట్టుగా వీడికి అన్నీ సో ఫన్నీ ఫన్నీ మాటలు వస్తాయి. వీడి మాటలతోనే అందరినీ ఇది చేస్తాడు.
Five, six, six,
Five six seven eight nine ten eleven twelve thirteen fourteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five.
one, two, three, four, five, six, seven, eight, nine, ten, ten, eleven, twelve, twelve, thirteen, thirteen, fourteen, fifteen.
చాలా రెండు వందల ఎనభై ఇవి మొత్తం నోట్లు. నోట్లన్నీ కలిపి మూడు వేల రెండు వందల ఎనభై ఉన్నాయి. కాయిన్స్ అన్నీ కలిపి ఒక తొమ్మిది వందలు అయినాయి. మొత్తం నాలుగు వేల రెండు వందల దాకా అయినాయి, ఓ ఇరవై రూపాయలు కలిపితే. ఇక అవన్నిటిని ఏం చేసుడు అన్నది నాకైతే ఏం తెలియదు. చూద్దాం, ఏం చేస్తానో కూడా వీడియో చేస్తా. ప్రస్తుతానికైతే ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మీకు ఏమన్నా ఐడియాలు ఉంటే కామెంట్ చేయండి.
మీరు.
మీరు మీ కిడ్డీ బ్యాంకులల్లో ఎంత మనీ సేవ్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. దివి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా ఐడియాస్ ఇస్తారు. వాళ్ళందరికీ చాలా చాలా thank you so much. Okay, bye bye, take care, good night.